హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
చూడండి అమలారో ఆ తల్లి అన్నపూర్ణమదేవి ఆగో తిరుపతి శ్రీరంగం ఓనంది మానంది కాశీగయా సప్తేడి యాత్రలు వంగలింగ నేపాల భూపాల తిరుపతి రాష్ట్రాల్లో ఉన్న గుడి లోపల పూజ చేసింది. కానీ ఏ దేవుడు మెత్తలేడు, సంతాన బలమిస్తలేడు, కల లోపల కల చెప్తలేడు, మది లోపల మాట చెప్తలేడు భగవంతుడు. ఆగో అద్దోన పడి లోపల కలగంట పుట్టడి కన్నీరు పెట్టుకుంట కన్న తల్లి పోతున్నది నాయన్న. ఏ దేవుడు మెత్తలేడు, సంతాన బలమిస్తలేడా అని ఆ తల్లి అన్న పూర్ణమదేవి ఇక ధరణి మీద పడ్డది రావో దేవుడా,
ధరణి మీద పడ్డది రావో దేవుడా,
అయ్యా ధరణి మీద పడ్డది రావో దేవుడా. అయ్యో మోకాన కొంగు కట్టే అన్నపూర్ణ,
మోకాల కొంగు కట్టే అన్నపూర్ణ,
ఎవరి మాటలంటది రావో దేవుడా, అయ్యా ఎవరి మాటలంటది రావో దేవుడా.
దేవుడా
నానా ఓ నానా,
నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నా నాగరావు కారణాదా ఓ నానా,
నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నా నడువుల కచ్చిరు మీద ఓ నానా,
తీరు మీద ఓ నాదా,
నా రందిరేఖ రాజవయ్యా ఓ నానా,
రాజమయ్య ఓ నాదా,
నా రాజ్యమేలుతున్నవాడే ఓ నానా,
రాజవేలుతున్నవారే ఓ నాదా,
నా దేశమేలుతున్నవాడే ఓ నానా,
దేశమేలుతున్నవారే ఓ నాదా,
నాకు కొడుకులు కావాలనా ఓ నానా,
వారణాసి ఓ నాదా,
నేను కోరి కొట్లాడబెట్టి ఓ నానా,
బట్టి ఓ నాదా,
నేను కొల్లారికి వల్ల కట్టి ఓ నానా,
నీకు మళ్ళీ అట్టి ఓ నాదా,
కోటి దేవుళ్ళ పూజలయ్యా ఓ నానా,
కోటి దేవుళ్ళ పూజలయ్యా ఓ నాదా,
నేను పూజలు చేసినానే ఓ నానా,
పూజలు చేసినానే ఓ నాదా,
ఏ దేవుడన్నా వెత్తలేదు ఓ నానా,
ఏ దేవుడన్నా మెత్తలేదు ఓ నాదా,
అయ్యా సంతు నాకు ఇవ్వలేదే ఓ నానా,
నాకు ఇవ్వలేదే ఓ నాదా,
భగవంతా ఓ లోకాల శంకరా,
ఏమి రోజు దేవుడా ఓ దేవుడా,
అయ్యో ఏమి రోరు దేవుడా రామో దేవుడా,
ఏమి రోజు దేవుడా ఓ దేవుడా,
ఎక్కడ నీ ఉన్న ఊరా సంగవాడా,
ఎక్కడ నీ ఉన్న ఊరా సంగమోడా,
నీ కుడి పక్క గుళ్ళు కూడా ఓ దేవుడా,
నీ కుడి పక్క గుళ్ళు కూడా ఓ దేవుడా,
గుర్రాల శోభనడు సంగవాడా,
అయ్యో గుర్రాల శోభనవా సంగవాడా,
ఎడమ పక్క గుళ్ళు కూడా ఓ దేవుడా,
ఎడమ పక్క గుళ్ళు కూడా ఓ దేవుడా,
ఏనుగుల శోభనడు సంగవాడా,
ఏనుగుల శోభనవా సంగవాడా,
అయ్యో నీ గుడికి ఉత్తరాన ఓ దేవుడా,
నీ గుడికి ఉత్తరాన ఓ దేవుడా,
అయ్యో మూడు గుళ్ళు వలవరా సంగవాడా,
మూడు ముళ్ళు వలవనా సంగవాడా,
నీ గుడికి దక్షిణాన ఓ దేవుడా,
నీ గుడికి దక్షిణాన
అవి దండరాయి ఒలవగదరా సంగవాడా, నేను 100 రోజులు పుట్టలేదా ఓ దేవుడా, నేను 100 రోజులు వెలగలేదా భగవంతుడా, ఇక మంది అందరు కలిసి ఓ దేవుడా, నీకు పూల పూజ చేస్తే కాదు భగవంతుడా, నేను రాళ్ళ పూజ చేసినాడా ఓ దేవుడా, ఇక మంది అందరు కలిసి ఓ దేవుడా, నీకు ఊరు మొగాలేపు తేరా సంగవాడా, నేను ముద్దామిని కారణం తీయవారా, ముద్దామిని కారణం ఓ దేవుడా, నేను టంబల్ల లేపినాడా ఓ దేవుడా, అది ఎడవ కంటి శోకమాట ఓ దేవుడా, ఏరులై పారబట్టే అవ్వలారా, అయ్యా కుడి కంటి శోకమాట ఓ దేవుడా, అయ్య కుంభకాల వర్షమాయే అవ్వలారా, అమ్మవారు తోరపడి లోపల అన్నపూర్ణమదేవి ఏడిసింది ఏడిసింది ఆ తల్లి ఎడవ కంటి శోకం ఏరులై పారుతున్నది, కుడి కంటి శోకం కుంభాధార వర్షమై కురుస్తున్నది నా ఇన్న. అందుకొరకే అంటారమ్మా, అడవి లోపల వెన్నెలగాస్తే చూసటోళ్ళు ఎవరు లేరు, అడవి లోపల ఏడిచేటి తల్లిని ఓదార్చే దాతలు లేకబాయే, ఎండ ఎవరు లేకబాయే, దండ శోభలు లేకబాయే, కన్న తల్లి అద్దోన పడి లోపల నాయన్న. ఆగో మానవులు దానవులు యక్షులు కిన్నర కింపురుష సనక సాధినందులు కుదురు కుబేరుడు యమధర్మరాజులు తిరిగని జంగలి లోపల పోతున్నది. తెల్లగుండ గుళ్ళను దేవుడు అని మొక్కుతున్నది, నల్లగుండ గుళ్ళకు నడవంటి పూజలు చేస్తున్నది. కనబడ్డ రౌతుకు కడిగి బొట్టు ఎట్టగాని భగవంతుడు మెచ్చి సంతాన బలమిస్తలేడు. ఇక నేను ఉన్నా ఒకటే, నా జీవితం లేకుండా ఒకటే. ఆడిది చచ్చిపోతే బొంద అయిన మోత్తది కానీ బొట్టు నిండా ఏ ఆడది మొయ్యలేదు అంటారు నా ఇన్న. ఆగో ఆడదాన్న పుట్టి అవతారం ఎత్తి నేనేమో పేరుకచ్చినా పిలవని పిలవను మది పులకించను, ప్రేమను వర్షించను, ఆయాసంలో ఆనందంలో పిలిచేది తొలి పలుకు అమ్మ అని అంటారమ్మా. నేను ఆడి పుట్టు ఆడి ఉండి నేను అవతారం ఎత్తిన దేవుడా, ఏ దేవుడు మెచ్చి సంతాన బలమీయలేదు. ఏ బండ కన్నా బాదుకోని చచ్చిపోతా, ఏ చెట్టు కన్నా నేను ఊరు పెట్టుకోని చచ్చిపోతానా అని. ఆగో అమ్మవారు అన్నపూర్ణమదేవి ముందుకు 3 అడుగులు ఏనాడు వేసిందో ఆ తోర పడివి లోపల ఊరొక్కటి లేచిపోయింది, గుడొక్కటి మిగిలిపోయింది. ఓ పెద్దలారో, ఊరు లేచిపోయింది, గుడొక్కటి మిగిలిపోయింది. పాడుబడ్డ పరమేశ్వరి గుళ్ళను కళ్ళతోని చూసింది. ఆ గుడి లోపల కాకుల కస్తు కాళ్ళ వంటి ఉన్నది, పిట్టల కస్తు పిక్కల వంటి ఉన్నది నాయన్న. ఆ గుడి లోపల ఏనాడు పూజలు సేవలు లేక శివలింగం బోర్లబడి ఉన్నది. ఆగో ఆ తల్లి ఏమనుకున్నది, నేను ఎన్నో దేవుళ్ళ పూజలు చేసినా, ఎన్నో దేవతల పూజలు చేసినా ఏ దేవుడు మెచ్చలేదు, నాకు సంతాన ఫలమీయలేదు. ఈ పాడుబడ్డ గుళ్ళను వాటికి తీసుకత్తా దిక్కులేని గుళ్ళల్లా దీపాలు పెట్టి ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని పంచాక్షర మంత్రం పఠింప చేస్తానన్న ఏ దేవుడన్న వచ్చి సంతాన ఫలమిస్తాడో ఇయ్యడో తెలియదు. అగో అందుకొరకే అంటారవ్వా, అందుగలడు ఇందు లేడన్న సందేహము లేదు. ఎందెందు వెతికి నందందుగలడు, నమ్ముకున్న వారికి నాభి అందు ఉంటాడు నారాయణుడెప్పుడా అని. ఏ పుట్ట లోపల ఏ శేషుడు ఉన్నదో, ఏ శేషుడు మనసు లోపల ఏమి ఆలోచన ఉన్నదో ఎవరికి తెలవబోదు. ఏ చెట్టు మీద ఏ పిట్ట ఉన్నదో, ఏ పిట్ట మనసు లోపల ఏమి ఆలోచన ఉన్నదో ఎవరికి తెలవబోదంటారు నాయన్న. సున్నాల గుళ్ళలు శుద్ధి ఎత్త గంధాన కొడలకు సున్నాలు కొడతనా అని ఆ బాల అన్నపూర్ణమదేవి గుడి బేటికైనా రామ రామ రామ
ఏయ్ ఏయ్
రామ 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 దేవయమానుభావ
అయ్యో ఆ గుడి బేటికైనా
రామ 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 దేవయమానుభావ
రామ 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 దేవయమానుభావ.
రామ రామ
కాటికొచ్చినావే
రామ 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 దేవయమానుభావ.
అయ్యో సుందాన గుల్లలేవి రామ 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 రామ
దేవయమానుభావ.
అయ్యో తల్లి శుద్ధి చేసినావే
రామ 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 దేవయమానుభావ.
అయ్యో గంధాన గోడలకు
రామ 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 దేవయమానుభావ.
అయ్యో సున్నాలు కొట్టినావే.
రామ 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 రామ
దేవయమానుభావ.
తల్లి ఏమంట ఉన్నది దేవి రామ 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 రామ
దేవయమానుభావ.
ఏమంట ఉన్నది దేవి రామ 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 దేవయమానుభావ.
ఆగో కన్న తల్లి అన్న పూర్ణమదేవి కాళ్ళ కస్పు కాళ్ళ వంటి ఉన్నది, పిట్టల కస్పు పిక్కల వంటి ఉన్నదా అని ఎండి తట్ట పట్టింది, బంగారు పారబట్టి ఆ కస్పంత ఎత్తి గుడి బయట ఎత్తి పారబోసింది నాయన్న.
అరే లే లే.
ఇందాన గుళ్ళను శుద్ధి చేసింది, గంధాల గోడలకు సున్నాలు కొట్టి నిలువు టద్దాలు పెట్టి నిత్తమాకులు ఏదు బండారి ఎదురు వారబోసింది, పంతు బండారి పక్కకు వారబోసి ఆగో నా తండ్రి లోకాల శంకర ఎక్కడున్నవయ్యా అని అదొక పడిపోయిన లింగాన్ని లేవనెత్తింది. అభిషేకో ప్రియ శంకర అలంకరో ప్రియ విష్ణు కలతా ప్రియ నారద భోజన ప్రియ బ్రాహ్మణ. తారను నీళ్లు వస్తే సంతోషపడేటి స్వామి సంగమయ్యా నా మీద నీకు కరుణ లేదా తండ్రి. నీకు అభిషేకం అంటే ఎంతో ఇష్టం, అభిషేకం అంటే ఎంతో ప్రీతి తండ్రి అని పాలతోటి పాలాభిషేకము, పూలతోటి పూలాభిషేకము, పన్నీరుతోటి అభిషేకం చేసింది, పంచామృతాలతోటి ఏనాడు అభిషేకం చేసి ఎక్కడికి ఊరి శుద్ధి చేసి ఆకు మీద పోక పెట్టి, పోక మీద సూది పెట్టి, సూది మీద సిరిసి పెట్టి, శ్రీపాదాలు పైకి పెట్టుకొని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని ఆగో ఆఖరు పూజలు ఎట్లా చేస్తున్నారయ్యా అన్నపూర్ణమదేవి ఎట్లా చేస్తున్నది? ఓం బోల శంకర హర హర ఓం హర శంకర,
హర హర.
ఓం బోల శంకర హర హర ఓం హర శంకర,
హర హర శంకర
హర హర శంకర శివ శంకర కైలాసపతి మహాదేవా.
సంగమవేశము వేసి జడలో గంగను దాసి
సంగమవేశము
వేసి గంగను దాసి
జడలో గంగను దోచిన
శివుడవు నీవే.
ఓం
శంకర హర హర ఓం హర శంకర. తండ్రి వాంఛనయ్యా
చీకటి వెన్నెలలోన
పూసిన పూలము కావా వెన్నెలలోన పూసిన మూలము కావా
చీకటి వాపి
వెన్నెల రూపిన
మొక్కవే.
ఓం బోల శంకర హర హర ఓం హర శంకర.
నాదా
నీ చేతుల శూలము పట్టి నీ మెడలో పామును దూటి,
చేతుల
శూలము పట్టి నీ మెడలో పామును దూటి
భక్తులు
బ్రోచిన శివుడవు నీవే. తండ్రి నీ వాంఛనయ్యా.
ఆ ఓం బోలా
హర హర ఓం హర శంకర.
శంకర.
మార్కండేయుని గని శివ లింగములో ఉదయించి,
మార్కండేయుని
గని శివ లింగములో ఉదయించి
భక్తులు
బ్రోచిన శివుడవు నీవే. ఓ బోలో శంకర్ మహారాజ్.
హర హర శంకర శివ శివ కైలాసవాసి.
శివ శంకర శివ దేవా.
అయ్యో రామ రామ రో అంటనే ఉన్నది. తల్లి రామ రామ అంటే ఉన్నదా? రామ పుయాలి ఎత్తదా? శివ శివ అంటే ఉన్నదా? శివుని పుయాలి ఎత్తదా? చలో హరమదేవో
ఎలక మహారాజా.
అమ్మవారు ఎడమకంటి లోకం చూడు ఏరుడై పాడవట్టన గుడి కట్టి లోకం చూడు ఉమ్మదర వర్షమై కురవరవట్టే ఎండికొండ అల్లల్లర ఆడవట్టన నాగలోకం నాట్యముర ఎంత ఉన్నది భూలోకం ఉల్లాంటివే సుక్కలనిరా కైమరిగరా సూర్యుడురా మత్కాయరా నందిలోలు డోలు పెట్టరా మింగినట్టే శయ్యనవట్టే డమరగనాదం దండికి పోతే అమ్మవారు లోకం చూడు ఎండికొండ ఏలవాడు సంగమయాకులో అల్లవలందేనా దేవా సంగమయాకులో అల్లవలందేనా.
నా సిరిగల్ల మా తల్లి అమ్మా, కన్న తల్లి అన్నపూర్ణమదేవి ఏమో ఎత్తున్నది ఓ పెద్దలారో. అమ్మవారు అన్నపూర్ణమదేవి చేసుకున్న భర్త ఆనంద మహారాజు దగ్గర సెలవు తీసుకొని అడవి తొవ్వలు బట్టి ఎక్కరాని కొండలెక్కి దిగరాని కొండలు దిగి తిరుపతి శ్రీరంగం ఓడంది మానంది కాశీకాయ వేములవాడ యాత్రలు తిరిగింది కన్న తల్లి అన్నపూర్ణమాదేవి. ఎన్ని దేవతల పూజలు చేసి ఎన్ని గుండాలల్లో మునిగి ఎన్ని గుళ్ళల్లో పూజలు కట్టినా ఒక దేవుడు మెచ్చి తల్లికి వరవాడి కట్టలేదు, ఒక దేవుడు మెచ్చి తల్లికి బలమీయలేదు, సాంబశివుడు మెచ్చి తల్లికి సంతానం ఇయ్యలేదాట. ఓ పెద్దలారా, ఇక నా జీవితం వ్యర్థం, నా భర్తతోటి కోరి కొట్లాట పెట్టుకొని అడవికచ్చినా మళ్ళా నేను ఏ ముఖం పెట్టుకొని నా రాజ్యం అడుగు పెడుతూ నా భర్తకు నా ముఖం చూపెడుతూ ఏ బావిలో కలిసినా బావిలో సత్తా, ఏ చెట్టు కన్నా ఉరు పట్టుకొని సత్తా, ఏ బండ కన్నా తలకాయ బారుకోని సత్తనారి అమ్మవారు అడవిలోకెళ్ళి ఎప్పుడు పోతున్నారో ఎడుదూత జంగలి 60 ఆవడ, అడ్డదాల జంగలి 60 ఆవడ, తోకదాల జంగలి 90 ఆవడ. అడవి లోపల ఊరు లేచిపోయిందాట, గుడక్కడ మిగిలిపోయిందాటనయ్యా. పాడుబడ్డ గుళ్ళని కళ్ళ చూసింది అన్నపూర్ణమాదేవి. నేను ఎన్నో దేవతల పూజలు చేసి ఎన్నో గుండాలలో మునిగి ఎన్నో గుళ్ళల్లో పూజలు కట్టినా ఆఖరి పూజ ఈ గుడి లోపల కడతారా అని పాడుబడ్డ గుడి కాడికొచ్చి పడిపేర లింగాన్ని లేవనెత్తింది. సుందార గుళ్ళను శుద్ధి చేసి గంధార గోడలు సున్నాలు బట్టి నిలుపుడు అద్దాలు పెట్టి నిత్యవాకులు దాపి ఏను బండారు ఎదురు పోసి పండు బండారు పక్కకు అరబోసి ఎత్తడుగు భూమిని శుద్ధి పెట్టి తమ్మల పాకు పెట్టి ఆకు మీద పోక పెట్టి పోక మీద సూది పెట్టి కట్టుకున్న కలియామ సీర మంచి కాసమూసి సిరుసు కిందికి పెట్టి త్రిపాలములు మీదికి పెట్టి శంకరావో పాప భయంకరా ఎక్కడున్నవో ఎండుకొండ శివుడావో యములవాడ రాజరాజేశ్వర, నువ్వు రాకపోతివా నాకొక్క కొడుకునో ఒక్క బిడ్డనో ఇయ్యకపోతివా, ఇదే నీ పాడుబడ్డ గుడి లోపల నీ శివలింగానికి నా తలకాయ గుద్దుకోని నా రక్తం నీ గుడికి జాదంట రాస్తనా, మెదడు నీకు నైవేద్యం అంట పెడతా, కడుపుల పేగులు నీకు చంచనాలంట కడతానా అని అమ్మవారు శివలింగానికి తలకాయ గుద్దుకుంటుంటే తల్లి తలకాయ పగిలి తల్లి రక్తం గుడంత గారంగా ఆ భగవంతుని కడప కడుగుతున్నది తల్లి రక్తము. ఆ తల్లి కన్నీరు కైలాసముల పోతున్నదయ్యా ఓ పెద్దలారో.
లోకాల శంకరుడు కూర్చున్న సీకటిమాలు శివాల గడ్డ తలకిందులాయే. ఎవరో కంటనీరు వస్తున్నది కైలాసం అంతా అని చేతులందరూ వేసి దేవుడు యుగలోకం జగలోకం మానవలోకం మధ్యలోకం అతల ఇతల రసాతల మానవతల మధ్యతల ఆగో ఏడేడు 14 లోకాలు ఎల్ల చూస్తే భూలోక నగరం లోపల బుద్ధిమంతుల దేశము నిమ్మలగిరి పట్టవేలేటి వాడు ఆనంద మహారాజు వారి అన్నపూర్ణమాదేవి. కొడుకులు బిడ్డలు లేకనా పాడుబడ్డ కొడిన పాడికి నచ్చి పూజలు కడుతున్నదా అని భగవంతుడు తెలుసుకుంటాడయ్యా ఓ పెద్దలాలో. దాని గర్భాన సంతాన బలం ఉన్నదో లేదో చూస్తారా అని దేవుడు సంకటోల చేయబట్టి బలమెప్పుడనుకుని ఆడుతున్నాడో దాని గర్భం లోపల సంతాన బలము దేవుడి జ్వరణ దొరుకుతలేదాట. మరి ఎట్లా దానికి సంతానం ఇద్దామంటే నా జ్వరణ బలము లేదు, ఇయ్యపోతే చచ్చిపోతే ఇద్దామంటే నాకు ఇబ్బందులు అయ్యేటట్టున్నది. ఎట్లా అని ఆలోచన ఎత్తున్నాడు ఆ సంగమయ్యో. ఆలోచన చేసి దేవుడు ఎప్పుడు చూస్తున్నాడో దాని గర్భాన సంతాన బలము కావాలంటే దానికి ఒక్క బిడ్డ ఉంటే ఉన్నది, కానీ బిడ్డ ఎట్లా ఉంటుందంటే ఇప్పుడే దానికి బిడ్డ ఉంటది. దాని ఇంటి లోపల ఉన్నది దాసి పూలవాతి. ఆగో దాసి పూలవాతి, దాసి వెంకటలక్ష్మి. వెంకటలక్ష్మి కన్నది ఒక్కగాను ఒక్క బిడ్డ సీతమాలక్ష్మి. ఆగో సీతమాలక్ష్మిని కనుక తెచ్చుకొని సాగుకున్నట్లయితే దాని ఇంటి లోపల ఉన్నది దాసి వెంకటలక్ష్మి కన్నది ఒక్కతే బిడ్డను. ఆ బిడ్డ ఉంటే ఆడాలైతున్నది. ఆ బిడ్డను కనుక తెచ్చుకొని దాసినాని బిడ్డను గుట్ట దయతోని ఆ యొక్క దత్తత తెచ్చుకొని ఆ సీతమాలక్ష్మిని కనుక అది సాదుకున్నట్లయితే ఆ సీతమాలక్ష్మి ఎత్తంగ పెంచంగ 7 ఏళ్ల పిల్ల అయితే 7 ఏళ్ల తర్వాత దాని గర్భాన బిడ్డ ఉడతనన్నాడు ఆ సంగమయ్యా. ఇప్పుడే నేను వచ్చి అన్నపూర్ణమాదేవికి ఆ మాట చెప్పి వస్తానే. కోరడు బండారు పట్టి ఒళ్ళు మీద పట్టుకొని 60 ఏళ్ళ పెద్ద మనిషి సంగమయ్య అవతారం కట్టి ఆ నంది మీద కొలువు తీరి దేవుడు పాడుబడ్డ గుడి కాడు కత్తున్నాడు ఆ పరమశివుడు.
నరులు పాపము వాళ్ళు నల్ల నరకాల నరులు అవతారముల పోతనల్లు బాలశంకరాని 60 ఏళ్ళ పెద్ద మనిషి సంగమయ్య అవతారం కట్టుకొని నంది మీద కొలువు తీరి పాడుబడ్డ గుడికాడు కస్తున్నాడు ఆ పరమశివుడు. ఎట్లా వస్తున్నాడు? దేవదేవుడు ఉన్నాడే రామ రామ, ఆ దేవ అయ్యో దేవదేవుడు ఉన్నాడే రామ రామ,
రామ రామ
నంది మీద దేవుడు రామ రామ.
దేవుడన్నా కొలవాడే రామ రామ.
అయ్యో తెల్లని తప్పలు రామ రామ, తేలిండే దేవుడు.
రామ రామ
అయ్యో నల్లని
రామ రామ
నంది లేపుతున్నాడే.
రామ రామ
అయ్యో గగనాలల్లా ఆనంది రామ రామ, గంతూనే కొట్టేరా
రామ రామ
ఏ గగనాలల్లా ఆనంది రామ రామ, గంతూనే కొట్టేరా రామ రామ.
రామ రామ
అయ్యో పాడుబడ్డ గుల్లాకే రామ రామ, దేవుడత్తా ఉన్నాడే.
రామ రామ
అయ్యో పాడుబడ్డ గుల్లాకే దేవుడత్తా ఉన్నాడు రామ రామ.
రామ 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 దేవుడత్తా ఉన్నాడు రామ రామ.
అయ్యో గనగన గనగన గంటాడు రామ రామ, గంట పట్టే రామ రామ. ఓరే గురు శంకుడు రామ రామ, శంకుడు రామ రామ. అయ్యో అయ్యయ్యో బిడ్డేనా, నా దాయి దాయి బిడ్డేనా, నా దాయగల్లా బిడ్డేనా, నా శివగల్లా బిడ్డేనా, నీ రాజ్యం ఎక్కడున్నది, నీ దేశం ఎక్కడున్నది, మనుగంట భూములు నీ మందానావుడెక్కడా, అయ్యో ఎవరింటి బిడ్డావు, నువ్వు ఎవరింటి కోడళ్ళు, అయ్యో ఎవరేకా నా బిడ్డ ఈ పాడుబడ్డ గుల్లల్లా, అయ్యో పరిపాటి పూజలు,
నీ రాజ్యం ఎక్కడున్నది, నీ దేశం ఎక్కడున్నది, మనుగన్నావు నీ వందనాములు ఎక్కడా, నువ్వు ఎవరింటి బిడ్డావు, నువ్వు ఎవరింటి కోడలు, ఓ ఎవరకాల బిడ్డ, ఇక పడబడ్డ నువ్వు వరిపాటి పూజ,
నువ్వు పూజలు చేస్తా ఉన్నావు, నువ్వు సేవలు చేస్తా ఉన్నావు, నీ రాజ్యం ఎక్కడున్నది, దేశం ఎక్కడున్నది?
నువ్వు పూజలు చేస్తా ఉన్నావు, నువ్వు సేవలు చేస్తా ఉన్నావు, రాజ్యం ఎక్కడున్నారే,
బిడ్డ నా బిడ్డ, ఎవరింటి బిడ్డవో ఎవరింటి కొడువో ఏమి లేక ఈ గుళ్ళ పూజ కట్టినవు, శివలింగానికి శిరసు గుద్దుకుంటున్నావు నా బిడ్డ. ఎవరు నీవు, నీ రాజ్యం దేశం ఎక్కడనే నాకన్న బిడ్డ. ఓం నమః శివాయ.